ప్రేరణ వాళ్ళ ఇంటి దగ్గర గొడవ చేసి అక్కడి నుండి అయితే ఘన వెళ్ళిపోతాడు. ఇంతలో ప్రేరణ వాళ్ళ అమ్మ వస్తుంది. రాగానే అది చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి ఏమైంది, మా ఇంటి దగ్గర ఇంతమంది ఉన్నారేంటి, ఏమైందమ్మా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో ఈ చుట్టుపక్కల ఉన్న ఇరుగు పొరుగు వాళ్ళు ఇలా అంటూ ఉంటారు, ఇంకేమవ్వాలి, నువ్వు చేసిన అరాచకాలన్నీ కూడా మాకు తెలిసిపోయాయి. చీచీ, ఇలాంటి వాళ్ళు మా మా దగ్గరలో ఉండటం చాలా అసహ్యంగా ఉంది. మీలాంటి వాళ్ళు ఇక్కడ ఉండకూడదు అని చెప్పి ఒక్కొక్కరు ఒక్కో మాట అంటూ ఉంటారు. దాంతో అక్కడ ఉన్న ప్రేరణ వాళ్ళ అమ్మ అయితే అసలు ఏమైంది అని చెప్పి అంటుంది. దాంతో అక్కడ ఉన్న వాళ్ళు ఇలా అంటూ ఉంటారు, ఏ ఇన్నాళ్ళు రాజశేఖరం వారానికి రెండు రోజులే ఇక్కడ ఉంటున్నాడేంటి అని అడిగితే అతను హైదరాబాద్లో పనిచేస్తున్నాడు అన్నావు, కానీ అది అబద్ధం. హైదరాబాద్లో అతనికి ఒక ఫ్యామిలీ ఉంది, అతనికి పెళ్ళై ఒక కొడుకు ఉన్నా అతన్ని నువ్వు వల్లో వేసుకోవాలని చూసావు. అసలు ఈ పిల్లలు ఎవరికి పుట్టారో ఏంటో, ఈ పిల్లల తండ్రి ఎవరో ఏంటో, అసలు నువ్వు ఇలాంటి పనులు ఎప్పుడూ చేస్తావా, ఈరోజు బయటపడింది, ఇలాగా ఎంతమందిని వల్లో వేసుకున్నావు అని చెప్పి అందరూ కూడా అనరాని మాటలన్నీ అంటూ ఉంటారు. ఇక ఆ మాటలకి ప్రేరణ వాళ్ళమ్మ కింద పడిపోతుంది. ఇక తను కళ్ళు తిరిగి కింద పడిపోతే ప్రేరణ ఐశ్వర్య వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి అమ్మ లే అమ్మ, అమ్మ లే అని చెప్పి లేపుతూ ఉంటారు. ఇక తనైతే స్పృహ కోల్పోయి పడిపోతుంది. ఇక అక్కడ ఉన్న వాళ్ళని చూసి దయచేసి అంబులెన్స్కి కాల్ చేయరా అని చెప్పి ప్రేరణ అక్కడ ఉన్న వాళ్ళతో అంటూ ఉంటుంది. దాంతో వాళ్ళైతే మీకు సిగ్గు లేకపోతే మాకు సిగ్గు లేదా అమ్మ, ఛీ, ఇలాంటి వాళ్ళకి ఎవరైనా సహాయం చేస్తారా, పదండి పదండి అంటూ అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా వెళ్ళిపోతారు. దాంతో ప్రేరణ ఐశ్వర్య వాళ్ళిద్దరూ కూడా చాలా బాధపడుతూ ఉంటారు. ఇక అమ్మ లే అమ్మ అంటూ వాళ్ళ అమ్మని లేపుతూ ఉంటారు. ఇక ఆవిడ స్పృహ కోల్పోయి పడిపోయి ఉంటే ఐశ్వర్య నువ్వు వెళ్ళి అంబులెన్స్కి కాల్ చేయి అని చెప్పి ప్రేరణ అంటుంది. ఇక దాంతో ఐశ్వర్య అయితే పరిగెత్తుకుంటూ వెళ్తుంది. ఇక ప్రేరణ వాళ్ళ అమ్మని పట్టుకొని ఏడుస్తూ అమ్మ లే అమ్మ, అమ్మ లే అమ్మ అంటూ చాలా బాధపడుతూ ఉంటుంది. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.